Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకోసం ఇవాళైతే సరికొత్త లేటెస్ట్ కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మాదైతే హోల్సేల్ షాప్ అండి, గుంటూరు వైస్టీ మార్కెట్, షాప్ నెంబర్ నూట నాలుగు. ఫ్రెండ్స్, ఇవాళైతే మనం present Sankranti special offer sales అండి. మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో మీకైతే అందిస్తున్నాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మీకు మంచి కలెక్షన్స్, అదిరిపోయే కలెక్షన్స్, మంచి కలెక్షన్స్ మీకు రీజనబుల్ ప్రైజ్లో అయితే అందిస్తాము. దానికోసం ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి టిష్యూ పట్టు అండి. ఇవన్నీ నాకు తెలిసి మినిమం మీకు పన్నెండు వందలు పదిహేను వందల రూపాయల శారీస్, టిష్యూ పట్టు శారీస్. చూడండి అసలు ఎంత బాగుంటుందో శారీ అయితే. మీరు పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా చక్కగా వీటిని యూజ్ చేయొచ్చు. క్లాత్ అయితే అసలు మీకు షైనీగా ఉంది, మెరుస్తుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. ఇవన్నీ పన్నెండు వందలు పదిహేను వందల రూపాయల శారీస్ ఫ్రెండ్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లో అందిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే కలెక్షన్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయండి, కొద్దిగా ఉన్నాయి స్టాకు. ఇదిగోండి, ఇదైతే మనకి పింక్ కలర్ వస్తుందండి బార్డరు. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, మీకు శారీ మొత్తం ఓవరాల్గా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి మీనాగరి పళ్ళు ఇచ్చేసాడు. కాస్ట్ మీకు ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ మాత్రమే అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి వైలెట్ కలర్ అండి. శారీ మొత్తం మనకి ఇదిగోండి ఇలాగా ఫుల్ జకాట్ అయితే వచ్చేసింది, ఫుల్ జకాట్ వచ్చేసింది. వీవింగ్ కంపల్సరీ ఎవ్రీ శారీకి పళ్ళు వస్తుంది, జాకెట్ వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారు కలెక్షన్స్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లూ కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మనకి ఇదిగోండి పికాకు బార్డర్ అయితే వచ్చేసాడు. ఫ్యాబ్రిక్ మొత్తం ఇదిగోండి ఇదంతా మనకి టిష్యూ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. మీరు వీటిని లాంగ్ ఫ్రాక్స్ యూస్ చేసుకోవచ్చు అండి, క్రాప్ టాప్స్ కానీ బోటిక్ పర్పస్ మీకు ఏ రకంగా కావాలన్నా సరే వీటిని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే మనకి మీనాకరీ పళ్ళు వచ్చేసిందండి. మొత్తం మనకి మీనాకరీ పళ్ళు. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి బ్రాకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారా అండి. ఇది కూడా మనకి ఇదంతా బ్రాకెట్ అండి. ఇదంతా వీవింగ్ డిజైన్ అయితే వచ్చేసింది. వీవింగ్ అండి, ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి, మొత్తం మీకు జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇదంతా డిజైన్ కాదు, జరీ వీవింగ్ వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి మీకు మెంతి కలర్ అండి. మెంతి కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ తోటి కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే ఇదిగోండి చాలా లైట్ వెయిట్గా ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు ఉంటాయండి మినిమము. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదైతే మనకి పికాకో గ్రీన్ ఫ్రెండ్స్. బార్డర్ కూడా చూసారా, బిగ్ బార్డర్ అయితే మ్యాంగో బార్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం చూసారు, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు చూస్తుంటే నాకే వదలబుద్ధి కావట్లేదండి. కలెక్షన్స్ అయితే అంత బాగున్నాయి. ఇప్పుడు వస్తుంది కదా మనకి సంక్రాంతి. సంక్రాంతికి మామూలుగా మీకు రిలేషన్స్ కానీ అందరూ వస్తారు కదా ఇళ్ళకి. మీరు చక్కగా మీ చుట్టాలకు కూడా మీరు వీటిని పెట్టుబడిగా యూజ్ చేసుకోవచ్చు, మీరు కూడా వాడుకోవచ్చు అండి. కలెక్షన్స్ అయితే కొద్దిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేసి ఎవరైతే ముందుగా అమౌంట్ సెండ్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయండి. మినిమం పన్నెండు వందలు పదిహేను వందల రూపాయల శారీస్ మీకు only four double nine rupees మాత్రమే అండి. ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాము. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఎన్ని చీరలు తీసుకున్నా సరే షిప్పింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే మనకి అమరాల గ్రీన్ అండి. మొత్తం వీవింగ్ ఫ్రెండ్స్ ఇదంతా. దయచేసి ఫోన్లు అయితే చేయొద్దండి, చాలామంది కాల్స్ చేస్తున్నారు. ఎందుకంటే బ్యాంకీ పనులకు కానీ బయటికి వెళ్ళే పనులకు కానీ షాప్లో బిజినెస్ కానీ ఉంటుంది కాబట్టి మీరు ఫోన్లు చేస్తే ఫోన్లు అటెంప్ట్ చేయడం అయితే కష్టం అండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది చూశారు కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఒక పది నిమిషాలు పావు గంట అటు ఇటు అయినా సరే మీకు వెంటనే అయితే రిప్లై అయితే ఇస్తాము. మాదైతే హోల్సేల్ షాప్ అండి. ఎవరైనా రీసేలర్స్ ఎవరైనా ఉంటే మీరు చక్కగా మీరు ఇలాగ పది చీరలు ఇరవై చీరలు అలా బుక్ చేసుకోండి. మీరు చక్కగా వీటిని చీరకు ఒక రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు మార్జిన్ లాభం చూసుకొని మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇదైతే రెడ్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఇదిగోండి ఎంత బాగుందో చూసారా శారీ అయితే. చీరకు ఒక రెండు వందల రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు అండి. మీలాంటి వాళ్ళ కోసం కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాము. దానివల్ల పార్సిల్ ఏంటంటే మీకు వన్ ఆర్ టూ డేస్లో కూడా పార్సిల్ మీకు వెంటనే రిసీవ్ అవుతుంది. ఈలోపు పండగలోపు బేరాలు కూడా వస్తాయి కదండి. మీరు చక్కగా వీటిని మీరు ఒక ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అలాగా మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు. అంటే అది కస్టమర్ని బట్టి కొంతమంది క్యాష్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఒక రకంగా, క్రెడిట్ ఇచ్చే వాళ్ళ క్రెడిట్ తీసుకున్న వాళ్ళకైతే వాళ్ళకైతే ఒక రకంగా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది చూసారా అండి, డోలా అండి. ఇది డోలా మీద వచ్చేసింది మొత్తం. ఇదిగోండి ఫ్లవర్ చూసారా, రోజ్ ఫ్లవర్ వచ్చేసింది. కలెక్షన్లు అయితే చాలా బాగున్నాయండి. కొంతమంది వీటినే పట్లంగా అలా గుర్తిస్తున్నారు ఫ్రెండ్స్. మీరైనా సరే చక్కగా మీరు బోటిక్ వాళ్ళకి ఇచ్చేసి మీకు మీకు ఏ రకంగా కావాలన్నా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, ఇదైతే మనకి ఎలిఫెంట్ డిజైన్ అండి. మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసి లైన్స్ జరీ వీవింగ్ లైన్స్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా త్రీ బార్డర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్కి స్కై బ్లూకి మిడిల్లో ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఇలాగా టిష్యూ వచ్చేసింది, సిల్వర్ సిల్వర్ అండి. మీకు బార్డర్ కూడా పటోలా బార్డర్ అయితే వచ్చేసింది. సేమ్ ఇదే డిజైన్ మన దగ్గర టూ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఏ శారీ కావాలో ఆ శారీని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందని మేము బిల్ పెట్టిన తర్వాత కొద్దిగా ఫాస్ట్గా అమౌంట్ సెండ్ చేయండి ఫ్రెండ్స్. అంటే రెగ్యులర్గా మన దగ్గర మన సబ్స్క్రైబర్స్ అయితే అవైలబిలిటీ ఉందని బిల్ పెట్టిన తర్వాత వెంటనే సెండ్ చేస్తారండి. కొత్త వాళ్ళకైతే ఐడియా ఉండదు కదా, దానికోసం చెప్తున్నాను. ఒక్కసారి కానీ కలెక్షన్ కానీ మిస్ అయిందా ఆ తర్వాత ఇంకైతే దొరకడం అయితే పాసిబుల్ ఉండదండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రీజనబుల్ ప్రైజు, రెగ్యులర్గా మంచి మంచి కొత్త కొత్త వేరియేషన్ ఉన్న ఐటమ్స్ అయితే మీకు సెండ్ చేస్తున్నాము. మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మేము మీకు అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. మీకు పచ్చి మీకు శారీ అవసరం ఉన్నా లేకపోయినా ఫస్ట్ వీడియో చూడండి, ఎందుకంటే చాలా మంచి కలెక్షన్స్ అండి. మా ప్రతి వీడియో కూడా మీకు చాలా మంచి కంటెంట్ ఉన్న ఐటము రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకు videos అయితే మనం చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి శారీ చూశారు కదా, ఫుల్ జకాట్ అయితే వచ్చేసింది, వీవింగ్ జకాటు. పట్టు చీరలు అండి ఇవన్నీ, పట్టు చీరలాగా ఉంటాయి. పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా ఓన్లీ నాలుగు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు కంపెనీ రేట్లు కూడా ఈ రేట్లు దొరకవు ఫ్రెండ్స్, నేనైతే గ్యారంటీ ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఫ్యాక్టరీకి వెళ్ళినా సరే ఈ రేట్లు దొరకవు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రాయల్ బ్లూ అండి, సిల్వర్ మీద రాయల్ బ్లూ వస్తుంది. ఇవన్నీ మనకి సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్ అయితే మనం అందిస్తున్నామండి మన సబ్స్క్రైబర్స్ కోసం. ఎక్కడన్నా వంద చీరలు ఏదన్నా ఒకటి రెండు చీరలు ఏదైనా ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ రేటుకి అయితే మీకు మార్కెట్లో ముక్క చీరలు అమ్ముతున్నారండి ఈ రేటుకి. నేను మీకు ఫుల్ శారీస్ అందిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి మీరు గుడ్ కామెంట్స్ మాకు కామెంట్స్ చేయండి. మీరు చేసే లైక్స్, మీరు చేసే గుడ్ కామెంట్స్ మాకు ఎంతో బూస్టింగ్గా ఉంటాయి. ప్లస్ ఈ వీడియో ఇంకొంతమందికి అయితే చేర ఇంకొంతమందికి చేరటానికి అయితే యూజ్ అవుతుంది మీరు చేసే likes. Okay friends, thank you for watching. Bye bye, see this next video.